హలో అండి, welcome to my channel. May మంత్లో ఫస్ట్ టూ వీక్స్ కోసం groceries తెచ్చుకున్నాము. అది ఎంత అయిందో ఒకసారి చెప్తానండి. మాది రిచ్ అయితే కాదు, మిడిల్ క్లాస్ కంటే లో ఫ్యామిలీ అండి. సో ఫిఫ్టీన్ డేస్కి ఎంత అవుతుంది అనేది ఒక ఎస్టిమేషన్ కోసం చెప్తున్నాను. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే మీకు చూపిస్తుంది విటమిన్ డి ఎగ్స్ అండి. ఇక్కడ మనం బయటకు వెళ్ళాం కాబట్టి విటమిన్ డి పిల్లలకి ఎక్కువగా రాదు. సో ఎగ్స్లో అయినా వస్తుంది అనేసి ఈ ఎగ్స్ తెచ్చుకున్నాము. సో ఈ ఎగ్స్ మంచివా కాదా అనేది మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా రాయండి. ఈ ఎగ్స్ కాస్ట్ వచ్చేటప్పటికి eight point nine five dirhams అండి. దగ్గర దగ్గరగా నైన్ దిరామ్స్ అంటే టూ హండ్రెడ్ రూపీస్. అలానే క్యాష్యూస్ క్యాష్యూస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ దిరామ్స్ అండి. ఎయిటీన్ దిరామ్స్ అంటే త్రీ సెవెంటీ రూపీస్, ఇండియన్ రూపీస్లో కూడా కన్వర్ట్ చేసి చెప్తున్నాను. అలాగే ground nuts ground nuts one K G అండి. One K G ground nuts cost వచ్చేటప్పటికి one eighty rupees. Semolina seven dirhams, urad dal nine dirhams అండి. అలానే కంఫర్ట్ త్రీ లీటర్స్ది ఆఫర్ ఉంటే తీసుకున్నాను. కంఫర్ట్ వచ్చేటప్పటికి నైన్టీన్ దిరామ్స్ పడింది, మూడు వందల ఎనభై రూపాయలండి. అలానే మీకు కనిపిస్తుంది కదా ఆ సీసాలో మూంగ్ దాల్ పెసరపప్పు అండి. పెసరపప్పు వచ్చేటప్పటికి నైన్ దిరామ్స్ ఉంది, అది కూడా దగ్గర దగ్గర రెండు వందల రూపాయలండి. మూంగ్ దాల్ ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అప్పుడప్పుడు కిచిడి చేయను, పొంగల్ చేయను, మనకు పనికొస్తుంది. నేను మసూరి దాల్ వాడతానండి. కందిపప్పు కాస్ట్ ఎక్కువ, సో కాస్ట్ అని కాదు, మసూరి దాల్ ఏంటంటే గ్యాస్ ఎక్కువ రాదు కాబట్టి మసూరి దాల్ వాడతాను. దాని కాస్ట్ వచ్చి సెవెన్ దిరామ్స్. మీరు చూస్తున్నది మా చిన్న అబ్బాయి రేయాన్ స్నాక్స్. షుగర్ ఉండకూడదు అని చెప్పేసి ఇవి అజ్వాన్ బిస్కెట్స్, సాల్ట్ అంతే అండి, షుగర్ ఏమీ ఉండదు. ఇవి వచ్చేటప్పటికి పిస్తా బిస్కెట్స్, దీంట్లో కొంచెం షుగర్ ఉంటుంది పెద్ద అబ్బాయి కోసం. చిన్నాడికి జలుబు ఉండడం వల్ల నేను ఎప్పుడు దానికి షుగర్ అనేది యాడ్ చేయను తనకి. ఇంకా వచ్చేటప్పటికండి చింతపండు, ఈ బిస్కెట్స్ వచ్చేటప్పటికి ఫిలిప్పీన్స్ బిస్కెట్స్, ఇవి కూడా మా చిన్న అబ్బాయి కోసమే, కోకోనట్ బిస్కెట్స్ అంటామండి. చిన్నవాడు చాలా లిమిటెడ్గా తింటాడు, అవి బిస్కెట్స్ కొంచెం ప్రిఫర్ చేస్తారు కాబట్టి వాడి కోసం సపరేట్గా బిస్కెట్స్ తెచ్చి పెడతాము. వాటిలో కూడా షుగర్ కంటెంట్ లేనిది చూస్తాను. అది బిస్కెట్స్ అంటేనే మైదా కాబట్టి తినకూడదు, బట్ చిన్న పిల్లోడు కదా అనేసి ఒకటి రెండు డైలీ ఇస్తాను. పచ్చెనగపప్పు వచ్చేటప్పటికి హాఫ్ కేజీ ఫైవ్ దిరామ్స్ అండి. చింతపండు కేజీ వచ్చేటప్పటికి nine dirhams. Cinthol soap one point five zero dirhams. పెద్దబ్బాయి మాహిర్ కోసం న్యూటెల్లా, న్యూటెల్లా ఒక సీసా తెచ్చుకుంటే మాకు వన్ మంత్ వస్తుంది. న్యూటెల్లా కాస్ట్ వచ్చేటప్పటికి nine dirhams. Indian Gate five K G offer ఉందండి. ఫైవ్ కేజీ వచ్చేటప్పటికి ట్వంటీ దిరామ్స్ అంటే నాలుగు వందల రూపాయలు. సో ఇవండి టోటల్గా పదిహేను రోజులకి సరిపోయే మే మంత్ groceries. కారము, పసుపు, ఉప్పు అవి చూపించట్లేదు ఏంటి అనుకోవద్దు, ఉప్పు ఎప్పుడైపోతే అప్పుడు తెచ్చుకుంటాము. కారము పసుపు మాత్రం నేను ఇండియా నుంచి తెచ్చుకుంటానండి.
కాబట్టి వీటిలో యాడ్ చేయను. ఇవన్నీ సరుకులు. నూనె డబ్బా, నూనె వచ్చేది సన్ఫ్లవర్ ఆయిల్, దాని కాస్ట్ వచ్చేటప్పటికి కూడా రెండు వందల రూపాయలు పడుతుంది. అలా మాకు టూ వీక్స్కి వచ్చేటప్పటికి వన్ పాయింట్ ఫైవ్ లీటర్ వరకు పడుతుంది. సో టోటల్గా మాకు పదిహేను రోజులకి ఎంత అవుతుంది అంటే నాలుగు వేల రూపాయలు కంపల్సరీ అవుతుందండి, తక్కువైతే ఏమీ అవ్వదు. నాలుగు వేల రూపాయలు సరుకులకి మాత్రమే. ఇంకా పిల్లల డైపర్స్ కానీ అవి ఇంకా చాలా డిఫరెంట్గా ఊరక సరుకులు ఇంట్లో వంటకు కావాల్సిన వరకు పదిహేను రోజులకి ఇది. ఇంకా బియ్యం బస్తా వచ్చేటప్పటికి మేము జిఆర్బి సోనా మసూరి తీసుకుంటాము. దాని కాస్ట్ వచ్చి నలభై ఐదు దిరాములు ప్రజెంట్ అయితే, ఇంకో పది దిరాములు పెరిగి ఫిఫ్టీ ఫైవ్ అయిందండి. అంటే దగ్గర దగ్గరగా పద్దెనిమిది కేజీలు వచ్చేటప్పటికి పద్నాలుగు వందల రూపాయలు ఉంది. మాకు ఒక కేజీ పద్దెనిమిది కేజీలు తెచ్చుకుంటే మాకు దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ డేస్ వస్తుంది. ఇదండి మే మంత్లో మేము స్పెండ్ చేసిన ఫిఫ్టీన్ డేస్ ఖర్చు. అలాగే మీ ఖర్చు ఎంత అవుతుందో కూడా కామెంట్ సెక్షన్లో కంపల్సరీ రాయండి. మీకు చూపిస్తుంది ఈ పాప్కార్న్ ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. Thank you.